మదీనా షాపింగ్ కాంప్లెక్స్ అద్దె బకాయిలను చెల్లించకుంటే ముట్టడి కార్యక్రమం మెరుపు ధర్నా చేపడుతాం. అద్దె వాసులు చేయడంలో గత బి.ఆర్.ఎస్. ప్రభుత్వం విఫలం. వన్ అప్లైన్స్ యజమాని లక్షల్లో అద్దె చెల్లించాల్సి ఉన్న బుకాయించడం సిగ్గుచేటు. అద్దె వసూలు చేయడంలో వక్స్ అధికారులు విఫలమయ్యారు.
करीमनगर के सेंटर सिटी में जो वक्फ बोर्ड से ताल्लुक़ रखने वाला मदीना कॉम्प्लेक्स है, उसमें बहुत दीवार बाकी हो गए, ज़्यादा मदीना वाले। उसमें तकरीबन 28 शटर है, जिसमें से 26-27 शटर जो पवन अप्लायंस जो रवि कुमार के नाम पे है, उन्होंने 2014 से लेकर 2023 तक जो उन्होंने तकरीबन 25,44,350 रुपये ड्यू है। वो ड्यू उन्होंने कंपलसरी पेड करना, अगर नहीं करें तो ये इशू हम लगा स्टेट वक्फ बोर्ड चेयरमैन अजमतुल्ला हुसैनी और हमारे मंत्री पुन्नम प्रभाकर, उत्तम कुमार रेड्डी साहब के नज़र में भी लेके जाके गवर्नमेंट पे दबाव डालेंगे। उसी सेम टाइम अपन ये दबाव के लिए लोकल में भी हमारे यहाँ मजहब के बड़े लोग, हम बुजुर्गों से बात कर कर आगे जो उनका सामने हमारे कॉम्प्लेक्स है, वो कॉम्प्लेक्स को भी धरना करेंगे, मुट्टड़ी करके घेराव करने का भी काम करेंगे। ये जल्द से जल्द आप लोग जरिए अपने पब्लिक को बताएंगे। मेरा नाम S.A. Mohsin, ex Waqf board chairman, Karimnagar. బకాయిలు గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో 2014 వెళ్ళి 2023 వరకు చాలా బకాయిలు పడ్డాయి. దాంట్లో దాదాపు 28 షట్టర్లు ఉన్నాయి మదీనా కాంప్లెక్స్లో. దాంట్లో చాలా వరకు పెండింగ్ ఉన్నాయి, కానీ కిరాయిలు ఎక్కువ భాగం పవన్ అప్లయన్స్ ఓనర్ రవి కుమార్ ఎవరైతే ఉన్నారో గత 40 సంవత్సరాలకెళ్ళి ఆయన మదీనా కాంప్లెక్స్లో సబ్ లీజ్కు ఉంటూ దాని తర్వాత 2014కి వెళ్ళి డైరెక్ట్ లీజ్కు తీసుకొని 20,44,350 రూపాయలు ఆయన డ్యూ ఉన్నాడు. ఇది గత టీఆర్ఎస్ ప్రభుత్వం విఫలం అని దీంతో రుజువు అవుతుంది. అదేవిధంగా ఈ రవికుమార్ మదీనా కాంప్లెక్స్లో ఉండి 40 సంవత్సరాలు వాళ్ళ ఫాదర్ పీరియడ్కి వెళ్ళి ఉండి దాంట్లో డెవలప్ అయి అదే ముస్లింలకు సంబంధించిన వక్ఫ్కు అంత పెద్ద మొత్తంలో దాదాపు 20,44,000 డ్యూ ఉన్నారు. అది కట్టాలి. ఇది కట్టకపోతే మనం దీనికి మన రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అయిన అజ్మతుల్లా హుసేని దృష్టికు, అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి, అదేవిధంగా సేమ్ టైం ఈ ఒత్తిడిలో భాగంగా కరీంనగర్లో మదీనా కాంప్లెక్స్ ముంగట ఉన్న పవన్ అప్లయన్స్ వాళ్ళ రవి కుమార్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాంప్లెక్స్ ముంగట కూడా అవసరం పడితే ధర్నా కార్యక్రమం ముట్టడి కూడా చేస్తామని త్వరలో మన మత పెద్దలతో మాట్లాడి ఈ కార్యక్రమం ఎట్లా తీసుకోవాలి, దీనికి ముందుకెళ్ళి తీసుకుపోయి దాంట్లో కఠినమైన చర్య తీసుకోవాలి. లేని ఎడల మనం దీనికి ఒక పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం తీసుకొని కాంగ్రెస్ పార్టీ ద్వారా చేస్తామని హెచ్చరిస్తున్నాను. రవికుమార్.
आपका नाम बोलिए.
నా పేరు ఎస్ఎం మొహసిన్, మాజీ Waqf board chairman, present city Congress working president, Hajibhai DCC vice president, Ahmed Ali city Congress president, Imran మాజీ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, కరీం మాజీ సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్, ఆరిఫ్ మన ఆసిఫ్ వైస్ ప్రెసిడెంట్.